Hi, welcome back to Medhansh Official 2023. ఈరోజు అయితే నేను పెసరి అట్లు ఎట్లా వేయాలో, క్రిస్పీగా అండ్ మంచిగా టేస్టీగా ఉండడం ఎట్లానో ఈ టిప్స్ అయితే ఫాలో అయితే సూపర్గా వస్తుంది. ఎలా వేయాలో చెప్తాను. సో ఈ కొలతలు అండ్ ఈ టిప్స్ అయితే కంపల్సరీ ఫాలో అవ్వండి, అప్పుడే మనకు క్రిస్పీ అండ్ టేస్టీ దోశ అయితే వస్తుంది. సో నేను చూపిస్తున్నా కదా, ఒక్క గ్లాసు అంటే ఆ గ్లాస్ తోటి 2 గ్లాసుల పెసర్లు వేసాను. పెసర్లైనా తీసుకోవచ్చు, బద్ద పెసరపప్పు ఉంటుంది కదా సగంది, అదైనా తీసుకోవచ్చు. 2 గ్లాసుల పెసరపప్పుకి ఒక్క గ్లాసు బియ్యం అయితే పోసాను. సో ఇంకా హాఫ్ గ్లాస్ అయితే మినపప్పు అయితే తీసుకున్నాను. ఇది స్మూత్నెస్ కోసం అండ్ టేస్ట్ కోసం. సో కరెక్ట్గా ఇదే మెజర్మెంట్స్తో తీసుకుంటే మాత్రం మన దోశలు అయితే పర్ఫెక్ట్గా వస్తాయి. సో నేను ఇంకా జంటిల్గా దాన్ని మంచిగా వాష్ చేసుకొని ఇంకా వాటర్ వేసుకొని ఒక ఓవర్ నైట్ నానబెట్టుకోవాలన్నట్టు. అప్పుడే దోశలు అనేటివి బాగా వస్తాయి. అంటే 2-3 అవర్స్ నానబెట్టి మిక్సీ పెట్టడం కాదు, ఓవర్ నైట్ నానబెట్టాలి. సో నేనైతే ఓవర్ నైట్ అయితే నానబెట్టాను. చూడండి ఎలా అయిపోయింది, వాటర్ మొత్తం పీల్చుకున్నాయి. అంటే నేను ఒక చిన్న గిన్నెలు నానబెట్టేసరికి అట్లా అయిపోయింది. సో కొంచెం పెద్ద బౌల్లో నానబెట్టుకోండి మంచిగా. పొద్దున అయ్యేసరికి వాటర్ అన్నీ పీల్చేసి చూడండి ఇలా అవుతుంది. సో మిక్సీ పట్టేటప్పుడు అయితే అల్లం అండ్ ఒక పచ్చిమిర్చి ఆర్ 2, అంటే ఇష్టం టేస్ట్కి తగ్గట్టు. సో నా దగ్గర అల్లం లేకుండే, ఇష్టం అది ఆప్షనల్, వేసుకోవాలని ఏం లేదు. టేస్ట్ కోసం అల్లం ముక్క అండ్ ఒక పచ్చిమిర్చి అయితే వేసి నేనైతే మిక్సీ పట్టుకున్నాను, అల్లం వేయలేదు. అండ్ వాటర్ పోయకుండా ఫస్ట్ థిక్ కన్సిస్టెన్సీలో మిక్సీ పట్టిన తర్వాత తగినంత సాల్ట్ అయితే అలా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇంకా దోశ బ్యాటర్ లాగా వాటర్ అయితే మంచిగా మిక్స్ చేసుకోవాలి. అంటే మనం దోశ వేయడానికి ఎట్లా సరిపోతాయో ఆ కన్సిస్టెన్సీలో వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని పిండిని అయితే మినిమం ఒక 2-3 మినిట్స్ are 5 minutes అయినా పర్లేదు మంచిగా మిక్స్ చేసుకోవాలి. అంటే ఎంత మంచిగా మిక్స్ చేసుకుంటే దోశ అయితే అంత పర్ఫెక్ట్గా వస్తుంది. అండ్ ఇంకో సైడ్ దీనికి కాంబినేషన్ చట్నీ అయితే రెడీ చేస్తున్నాను, పుట్నాలు అండ్ పల్లీలు చట్నీ. సో ఫస్ట్ అయితే ఆయిల్ వేసి ఒక 5-6 మిర్చీలు అయితే వేయించుతున్నాను. వేయించిన తర్వాత ఈ చట్నీ పల్లి చట్నీలో పర్ఫెక్ట్ పల్లి చట్నీ ఒక వంతు అయితే 2 వంతుల పల్లి పుట్నాలు వేస్తే అంటే చట్నీ డ్యూరేషన్ ఎక్కువ ఉండదు, కానీ టేస్ట్ మాత్రం పర్ఫెక్ట్గా ఉంటుంది. సో ఇట్లా మీరు ఎప్పుడైనా ట్రై చేస్తారా? మొత్తం పల్లీలతో వేసుకుంటారా చట్నీ? నేనైతే పుట్నాలు లేకుండా పల్లి చట్నీ అయితే అస్సలే చేయను. చూడండి, పుట్నాలు అండ్ ఎండుమిర్చి ఇంతకుముందు వేయించినాం కదా అది, అండ్ సాల్ట్ అండ్ జీలకర్ర, ఇంకా ఇంతకుముందు మనం వేయించుకున్న పల్లీలు అన్నీ కలిపేసి అయితే మిక్సీ అయితే కొంచెం లైట్గా ఆయిల్ ఇవన్నీ వేసి అయితే మెత్తగా సారీ 4 ఎల్లిపాయ రెబ్బలు కూడా వేసుకోవాలి. వేసుకొని మంచిగా మెత్తగా మిక్సీ పట్టుకొని ఇంకా ఆయిల్లో పోపు పెట్టుకుంటే చట్నీ అయితే కమ్మగా టేస్ట్ ఉంటుంది. అండ్ ఇంకా దోశ అయితే వేయడం స్టార్ట్ చేశాను. అంటే యూనివర్సల్ ట్రూత్ ఏంటంటే ఫస్ట్ దోశ ఖరాబ్ అవుతుంది కదా, అట్లా అనుకొని నేను ఖరాబ్ అవుతుందని అనుకున్నాను. కానీ ఎంత పర్ఫెక్ట్గా వచ్చింది తెలుసా అసలు. అంటే ఫస్ట్ దోశ కూడా ఖరాబ్ కాకుండా వచ్చింది, అంత పర్ఫెక్ట్గా ఉన్నది పిండి అయితే. అంటే అంత అంత పర్ఫెక్ట్గా వచ్చింది. సో అందుకే దోశ కూడా అంత పర్ఫెక్ట్గా వచ్చింది మనకి. సో చూడండి దోశ అయితే ఎంత బాగుంది, మనం ఎట్లా వేస్తే అంత పెద్దగా సాగుతుంది. సో మనకు నచ్చినట్టుగా క్రిస్పీగా ఆర్ మెత్తగా ఎట్లా నచ్చితే అట్లా, లావుగా ఆర్ సన్నగా ఎట్లయినా వేసుకోవచ్చు. వేసుకొని ఇంతకుముందు పెట్టిన చట్నీలు వేసుకొని తింటే ఎట్లుంటుంది అంటే సూపర్ ఉంటుంది. సో ఒకసారి ట్రై చేయండి, ట్రై చేసి కామెంట్ చేయండి ఎలా వచ్చిందో. అండ్ మన వీడియోని ఫస్ట్ టైం చూసిన వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూసేయండి. అండ్ ఇంతకుముందు వేసిన దోశ క్లిప్ అయితే మిస్ అయింది, కానీ పర్ఫెక్ట్గా వచ్చింది రియల్గా. ఇది కూడా చేస్తాను చూడండి. అండ్ పర్ఫెక్ట్గా క్రిస్పీగా అండ్ టేస్టీగా అయితే సూపర్గా వచ్చింది dosa. And thank you for watching. Please do like, share and subscribe. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని అయితే చూడండి. ఇంకా మంచి మంచి వ్లాగ్స్ అయితే కంపల్సరీ మన ఛానల్లో వస్తాయి. entertainment అయితే అస్సలు మిస్ కాదు. చూడండి దోశ అయితే ఎంత క్రిస్పీగా వచ్చింది. మీరు కూడా ఇది ఒక్కసారి ట్రై చేసుకోండి. అండ్ ట్రై చేసిన వాళ్ళు ఆల్రెడీ ఎవరైనా ట్రై చేసిన వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం కామెంట్ చేసుకోండి. Thank you for watching. Follow for more.